గురుగారు నమస్తే అండి.
చాలా సంతోషం.
Dasara శుభాకాంక్షలు అండి.
చాలా సంతోషం అన్న.
ఇప్పుడు దుర్గాదేవి మనకి నవరాత్రుల రోజు నవ విధాలుగా నవ అలంకారంతో మనకి దర్శనమిస్తూ ఉంటుంది. ఒకే దుర్గాదేవి అన్ని రూపాల్లో మనకి దర్శనం ఇవ్వడం వెనకాలన్న ఆంతర్యం ఏంటండి?
ఆదిశక్తి, అనంత నాయకి, ఆమె అమ్మల గన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, పేర్మిలో పెద్దమ్మ, దయాంబు రాశివి కదమ్మ అన్నటువంటి పదాలతో నాడు సహజ పాండితుడైన పోతన భాగవతంలో వర్ణించాడు. అంటే అమ్మకు అనేక రూపాలు. అమ్మ మనమును రక్షించడానికే అవతరించింది. అవతరణము అంటేనే క్రిందికి దిగుట అని అర్థం. ఆమె ఆదిశక్తిగా మీరు అడిగిన ప్రశ్నలో ఈ నవదుర్గ, నవ అంటేనే క్రొత్తదనము అని ఒక అర్థం, నవ అంటే 9 అని ఒక అర్థం. ఈ 9 రోజుల్లో 9 విధములైన అలంకారాలుగా అమ్మను ఎందుకు మనము పూజ చేయాలి అనేది మీ ప్రశ్న. ఒక్క విషయంగా చెప్పాలంటే ఒక కొత్తదనం, అమ్మను ఆరాధ్య దైవంగా మనము కొలిచే సమయంలో అమ్మ యొక్క వివిధమైన రూపాలలో, వివిధమైన సమయాలలో వివిధమైనటువంటి దుష్టులను శిక్షించి శిష్టులను రక్షించడం కోసం ఆమె అవతరిస్తుంది. అందువలన ఆమెకు ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అనేటువంటి విధంగా ఉన్నది. ఆమె తన ఇచ్చ విధంగా తను ఏది కోరుకుంటే ఆ స్వరూపంలో మారగలదు. అలాగే అమ్మవారు శబ్దశక్తి స్వరూపిణి. సాకారము, నిరాకారము అని రెండు రకాలు ఉన్నాయి. సాకార రూపములో మనము అర్చావతారంలో భక్తులను రక్షించడం కోసమే ఆమె భూలోకానికి వచ్చింది. అపర శక్తి అయినటువంటి అమ్మ స్వర్ణ అలంకార భూషిణి, మణిమయ భూషిణి, శబ్దశక్తి వాహిని. అటువంటి అమ్మ మీరు అడిగిన ప్రశ్నలో ఒకే అమ్మ ఇన్ని అవతారాలు దాల్చడంలో కారణం ఏమిటి అంటే, ఒక ముఖ్యంగా సింపుల్గా చెప్పాలంటే మనకు తల్లి ఏ విధంగా జన్మనిచ్చి ఒక రూపంగా ఒక మా అమ్మ ఇలాంటిది అన్నట్లే ప్రతి ఒక్కరికి కూడా అదే ఆదిశక్తి స్వరూపమే స్త్రీ శక్తి ఒక తల్లిగా భాసిస్తుంది కదా. ఆమె వాళ్లకు వారి వారికి తగినట్లుగా అమ్మ వాళ్లకు కనపడుతుంది, కానీ మూల రూపం ఒకటే. అటువంటి మూలశక్తి అయినటువంటి అమ్మను ఈ దేవీ నవరాత్రులుగా భజించడములో గల కారణం ఏంటంటే, అమ్మకు 9 పేర్లు ఉన్నాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధముగా అమ్మ అలంకరణములో అయితేనేమి, అమ్మ యొక్క వస్త్ర ఆభరణాల రూపంలో అయితేనేమి, అమ్మకు పూజించేటువంటి విధానములు అయితేనేమి, ఆమె త్రిశక్తి స్వరూపిణి కాబట్టి ఆ విధంగా అమ్మను పూజించడానికి అనేక రకాలు ఉండడములో గల ఆంతర్యం ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధమైనటువంటి అమ్మను ఆనందంగా సౌందర్యంగా చూడడమే అందులో పరమార్థం. ఇప్పుడు ఉదాహరణకి మొదటి రోజు శైలపుత్రిగా చూస్తాం. ఎందువల్ల? ఆమె పర్వతవర్ధినిగా, పార్వతిగా, ఆ హిమవత్ పుత్రికగా వెలిసింది కాబట్టి ఆమెకు అందుకే శైలజ అని పేరు. శైల పర్వతం నుండి జా పుట్టింది. ఆ విధంగా అమ్మను ఆ విధంగా అమ్మవారి స్వరూపంలో శైలజగా, పార్వతిగా, పర్వతవర్ధినిగా కొలవడం అనేది మొదటి రోజుగా చూస్తాం. అలాగే రెండవ రోజు అమ్మను బ్రహ్మచారిణిగా చూస్తాం. ఎందువల్ల? ఆమె కేదారినాథ్ కింద ఉన్నటువంటి 14 కిలోమీటర్ల కింద ఉన్నటువంటి ఆ కొండ కింద గౌరీ కుండ అని ఉంది. ఆ గౌరీ కుండ దగ్గర ఈశ్వరుణ్ణి వివాహం చేసుకోవాలని బ్రహ్మచారిణిగా తపస్సు చేసింది కాబట్టి ఆమె బ్రహ్మచారిణిగా తపస్సు చేయడం వల్ల కన్యలకు కూడా వివాహం కావాలి అంటే అంతవరకు వాళ్ళు బ్రహ్మచారులు కాబట్టి అటువంటి వారికి అద్భుతమైనటువంటి వారికి వివాహ కళ్యాణం జరపడం కోసం అమ్మ ఒంటికాలు పైన ఆ గౌరీకుండ దగ్గర తపస్సు చేసింది. ఇది బ్రహ్మచారిణి. అంటే అంతకుముందు శైలపుత్రిగా ఉన్నది, ఆ తర్వాత బ్రహ్మచారిణి అయింది వివాహం కోసం. ఆ తరువాత అమ్మ అద్భుతంగా చంద్రఘంటగా మారింది. చంద్రఘంట అంటే చంద్రుని అర్ధచంద్రాకారమైనటువంటి ఆకృతి. శివుడికి చంద్రుడు జటాజూటంలో ఉంటాడు కాబట్టి కాంతివంతముగా ఏర్పడినటువంటిది చంద్రఘంట. ఆ విధంగా మూడవ రోజు అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధములో కొలవడంలో ఒక విధమైన ఆమె సౌందర్యానికి ఆనందభరితముగా ఉండడు. ఇంకొక ముఖ్యమైన విషయం, ఎప్పుడూ కూడా అమ్మవారిని కానీ స్వామిని కానీ దర్శనం చేయాలంటే పాదముల నుంచి చూడాలి. అమ్మ యొక్క పాదాలు అరుణ పద్మాలు. అటువంటి అరుణ పద్మాలతో కూడినటువంటి లేత ఎర్ర చిగుళ్ళ వంటివి అమ్మ పాదాలు. అమ్మ నవ్వు చంద్రుని వంటి కాంతి కలిగింది. అమ్మ ముంగురులు తుమ్మెదల వంటి ముంగురులు. అమ్మ నడుము సింహము వంటి నడుము. అటువంటి చక్కనైనటువంటి అమ్మ అష్టభుజములు కలిగినటువంటి అమ్మ కాబట్టి అష్టదిక్కులలో మనలను రక్షించేది. తూర్పు దిశ, దక్షిణ దిశ, పడమర దిశ, ఉత్తర దిశ, ఆగ్నేయ దిశ, నైరుతి దిశ, వాయవ్య దిశ, ఈశాన్య దిశ అని ఏ దిక్కులో నుంచి చూసినా అమ్మ మనకొక దిక్కుగా కనపడుతుంది. కాబట్టి అటువంటి ఎల్లలెరుగని అమ్మ ఎల్లమ్మ, మా అమ్మ కులదైవమా అన్నట్లు అమ్మవారిని సాష్ట అంగములతో 8 విధాలుగా సాష్టాంగ నమస్కారంలో అష్టదళ పద్మినిగా, అష్టదిక్కుల వాసినిగా, అష్టదిక్కులకు కూడా ఆమె ఆదర్శవంతమైన శక్తి స్వరూపంగా అమ్మను కొలవడానికి ఇష్టమైన అమ్మ నవరాత్రులు అంటే 9 రాత్రులలో 9 విధాలుగా అమ్మను దర్శించడంలో ఉన్నదే కనకదుర్గ. అందుకని అమ్మ మీరు అడిగిన ప్రశ్నలో ఒకే అమ్మను ఇన్ని రూపాల్లో ఎందుకు దర్శించాలి అంటే ఆమె సౌందర్యాన్ని ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా చూస్తే మనం ఆనందపడతాం. ఒకేసారి జగజ్జీయమైనటువంటి కాంతిని మనం తట్టుకోలేము. కాబట్టి అమ్మ యొక్క శక్తి మనము తాహతగా మనము చూడవలసినటువంటి విధంగా అమ్మ దర్శనము చేసుకోవడం కోసం ఒక్కొక్క రోజు ఒక్కొక్క సౌందర్యవంతంగా చూస్తాం, అలాగే కూష్మాండంగా చూస్తాం. ఆ దృష్టి దోషం పోవడం కోసం తెల్లటి బూడిద గుమ్మడికాయగా ఆమె విధంగా మనకు అనేక విధాల అమ్మ ఈ యొక్క నవదుర్గగా ఉన్నది. కాబట్టి అమ్మను ఏ అవతారములో చూసినా ఆమె శూలశక్తి వాహిని. ఎప్పుడూ శూలం ఉంటుంది ఆమె దగ్గర, గద ఉంటుంది మనమును రక్షించడానికి, దుష్టులను శిక్షించడానికి. ముఖ్యంగా దానవ సంహారిణి అని పేరు ఆమెకి. ఈ లోకములో ఆమె జన్మించిందే దుష్టుడైనటువంటి రాక్షసులు మహిషాసుర మర్దిని అన్నారు అమ్మవారిని.
దుష్ట రాక్షసులను నిర్మూలించి కష్టములో ఉన్న మనకు ఇష్టమైన అమ్మగా, ఆనందవాహినిగా, అమృత ప్రవాహములో మనను రక్షించడానికి ఇన్ని విధాల అవతారం అంటే మనం ఆమె యొక్క కాంతి శక్తిని తట్టుకోలేం కాబట్టి, నిజమైనటువంటి తన యొక్క తీక్ష్ణమైన తేజస్సు మనం తట్టుకోలేము కాబట్టి అమ్మ ఒక్కొక్క రోజు మనకు తగిన శక్తిగా అమ్మను పూజించడం, అమ్మను అలంకరించడం, పద్మాసినిగా అమ్మ పాదాలను దర్శించడం జరుగుతుందమ్మా.